Good morning ladies, good morning. మన kibho వెబ్సైట్ ఓపెన్ అయింది, మీరు చూడండి. తర్వాత అక్కడ ఫస్ట్ ఇలా ఓపెన్ చేసిన వెంటనే మనకు ఎన్ని కాయిన్స్ ఉన్నది రెడ్లో పెద్ద అక్షరాలతో ఇచ్చాను, మీకు వచ్చినవన్నీ అని, అది చూడండి. అక్కడి నుంచి దాంట్లోకి దాన్నే మళ్ళీ టచ్ చేస్తే లోపలికి వెళ్ళొచ్చు. లోపల దేనికి ఎన్ని వచ్చాయనేది ఉంటాయి అవి. తర్వాత మీరు చూసుకోండి, బీసీటీ ఇంకా ఓపెన్ అవ్వలేదు, అంటే దాన్ని మనం ఆపాం కాబట్టి అందులో ఇందులోనే చేద్దామని చేశారు. దాన్ని మళ్ళీ ఓపెన్ చేయడానికి నేను చెప్పాను మళ్ళా. తర్వాత బీసీటీలో ఎన్ని వచ్చింది, ఇందులోకి బీసీటీలో రాలేనిది రెండు విషయాలు బీసీటీలోంచి రాలేనండి. ఒకటి, బీసీటీలో స్టేకింగ్ ఎవరైతే పెట్టారో వాళ్ళే ఇంకా రాలేదు, అంటే అది ఓపెన్ చేయాలా, అది ఓపెన్ చేద్దామని చెప్పి అది ఉంచారు. అవి మీకు బీసీటీలో స్టేకింగ్లో ఎన్ని కాయిన్స్ అయితే మీరు పెట్టారో ప్రతి కాయిన్కి 50 కాయిన్స్ చొప్పున అవి వచ్చేస్తాయి. నెక్స్ట్ బీసీటీలో మనం కూపన్స్ క్రియేట్ చేసాం. బీసీటీలోనే ఈ మైనిట్స్ కానీ దీనికని కూపన్స్ క్రియేట్ చేసాం. ఆ కూపన్స్ ఏవైతే ఉన్నాయో వాటి ఎగనిస్ట్లో ఎన్ని కూపన్స్ తోటి అవర్ క్రియేట్ చేసామో దానికి సంబంధించి ఎవరు ఉదాహరణకి అవేళ ఒక 20 కూపన్స్ తోటి క్రియేట్ చేసాం అనుకో, లేదా 10 కూపన్స్ క్రియేట్ చేసాం అనుకో, 10 × 500, 20 × 500 అలా వస్తాయి అన్నమాట. అవి రెండు ఇవ్వాలి. నెక్స్ట్ మన సన్రే మీటింగ్కి అప్పుడు సిఇఓలుగా మనం మీటింగ్ పెట్టుకున్నాం. ఆ మీటింగ్లో ఎవరైతే ఆ రోజుకి విన్ అయ్యారో వాళ్ళందరూ కి 25 లక్షల చొప్పున ఇయ్యాల. ఆ వాళ్ళు విన్ అయిన వాళ్ళందరికీ, అంటే మీటింగ్కి వచ్చిన వాళ్ళందరికీ ఆ డేట్ లోపు అయిన వాళ్ళకి అదొకటి వెయ్యాల. ఈ ఈ వేస్తాను అంటే సాఫ్ట్వేర్కి అన్నీ ఒకసారి అలా చేయడం కుదరలేదని చేశారు. ఈ లోపు ఇవి చూసుకుంటారండి. అవి కాకుండా మిగిలిన చెక్ చేసుకోండి. ఓకే, చేసుకుంటే మొత్తం వచ్చేస్తాయి ఇవన్నీ. ఇవి ఎలా మళ్ళీ మనం మీ అకౌంట్స్ పట్టుకెళ్ళాలి ఇవన్నీ కూడా మళ్ళీ నేను చెప్తాను. 12 లోపు మొత్తం అన్నీ క్లియర్ అయిపోతాయి. 12 వరకు ఉండదు, ఈ లోపు అయిపోతాయి. అవి కూడా మీరు చెక్ చేసుకుని ఎన్ని కాయిన్స్ వచ్చాయో చూడాలి. ఓకే.
12వ తారీఖు మే నెల 2025 లోపుని అన్నీ కంప్లీట్ చేస్తాను. అదే 12 అన్న ముందు వాయిస్లో 12 ఈ లోపునే అన్నీ మనకు కంప్లీట్ అయిపోతే సక్రమంగా యూటిలిటీలోకి వెళ్తుంది. ఆ యూటిలిటీ ప్రోగ్రామ్ ఎప్పటికప్పుడు క్లియర్గా చెప్తాను. మనం ఇప్పుడు వెహికల్స్లోను అలాగే ఈ గ్రోసరీలోను, నెక్స్ట్ కాస్మెటిక్స్ ఇవన్నీ అంటే మార్ట్స్లోను, నెక్స్ట్ A to Z సర్వీస్లోను, ఇది కాకుండా ఇంకొక ప్రోగ్రామ్ కూడా ఇప్పుడు రెడీ చేసి దానికి కూడా రెడీ చేస్తాను. అది నేను చెప్పాల్సిన సమయం వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే దాన్ని కొన్ని ప్రాంతాల వాళ్ళు మాత్రమే చేయగలరు. అంటే చేయలేరని కాదు, వాళ్ళకి మాత్రమే ఒక సోర్సెస్ ఉంటుంది. దాంట్లో కూడా మనకు మంచి యూటిలిటీనే తీసుకెళ్దాం. ఇలాగ అన్ని రకాలుగా ఎన్ని అవకాశాలు ఉన్నాయి అన్ని రకాలుగా యూటిలిటీ చేసి ముందుకెళ్ళిపోదాం. నెక్స్ట్ మనం ఒకరినొకరు అపార్థం చేసుకునే విధంగా వెళ్ళకండి. ఇది నా రిక్వెస్ట్ మాత్రమే. నేను ఇంకొక విషయం, నేను ఒక్కడనే చేస్తున్నాను అని గతంలో నేను చెప్పాను. నిన్న మార్నింగ్ వాయిస్లో కూడా చెప్పినట్టుందండి. దానికి అర్థం ఏంటంటే డీవియేషన్ అవ్వకూడదని. నేను మన కీబోలోనే నేను కొన్ని రకాలుగా ఇబ్బంది పడ్డాను. ఇలాగా అప్పచెప్పిన పనులు లేదా మరొకటి చేసిన పనులు లేదా నేను అనుకున్న రిజల్ట్ రాలే. అలాంటి ప్రాబ్లమ్స్, అలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ నాకు వచ్చాయి. దానివల్ల నేను చేయగలను, నేను చేస్తానని చేస్తున్నాను. కొంచెం ఉప్పు పట్టండి. పడితే ఇందులో కూడా మనలో కూడా మనస్ఫూర్తిగా kibho కోసం, kibho coin కోసం, కిబోలో ఉన్నటువంటి డాడీ కోసం పనిచేసే వాళ్ళు, పని చేయడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ కలుపుకొని పోతాను, వాళ్ళందరితో కలిసి వెళ్తాను, వాళ్ళందరితో ఎలా చేయాలో చేసి వాళ్ళకు కూడా మంచి ఇన్కమ్ వచ్చేటట్టుగా నేను తీసుకువెళ్తాను. నేను నాకు చాలా కొంతమంది కాల్ చేశారు, నేను మరికొంతమందికి కాల్ చేశాను. నేను చెప్తాను, ఆ చెప్పిన దాని ప్రకారం మీరు చేస్తూ ఉండండి. అలాగే మనం ఇప్పుడు మళ్ళా నేను ఈ ప్రోగ్రామ్స్ మీద వీటి మీద అవకాశం నేను కొన్ని రకాలు ప్లాన్ చేశాను. దీంట్లో సూపర్ సీఈఓస్తో కూర్చోవాలి, వాళ్ళందరినీ కూర్చొని నేను చేసే పని ఏంటో వాళ్ళకి చెప్పి, అంటే చేసుకుంటూ మనం ఇప్పుడు స్టార్ట్ చేస్తాను. మే 20, మే 12 తర్వాత మళ్ళీ వాళ్ళని కూడా ఇన్వైట్ చేసి మనం చేస్తున్న విధానాన్ని అంతటినీ చెప్పి సహకరించే వాళ్ళతో కలిసి వెళ్ళిపోదాం. అంటే అందరూ సహకరిస్తారు, నాకు తెలిసి ఎవరు మిస్ అవ్వరు. నా అభిప్రాయం. మంచి చేస్తే మేము వస్తాము అనుకునే వాళ్ళే కదా అందరూ, నాతో సహా అందరూ అలాగే ఆలోచిస్తాం. చిన్న చిన్న అవకతవకలు, కష్టాలు, టైం లేట్ అవ్వడం, ఈ వీటిలన్నింటి వల్ల మనకు కొంచెం అమ్మ మీదైనా కోపం వస్తుంది, అన్న మీదైనా కోపం వస్తుంది. మళ్ళీ అది అయిపోయిన తర్వాత మామూలే, అమ్మని వదలం, అన్నని వదలం, మనం అనుకున్నాం స్నేహితులతో దెబ్బలాడుకుని 10 ఏళ్ళ తర్వాత కూడా గట్టిగా హత్తుకొని మళ్ళీ పని చేసుకున్న వాళ్ళు కలిసి జీవించే వాళ్ళు ఉన్నారు. అలాంటిది మనమే మాత్రం తప్పనిసరిగా మనందరం కలిసి పనిచేస్తాం. అయితే సూపర్తో మాట్లాడతాను. నెక్స్ట్ సిఇఓస్ కూడా కొంతమంది కాల్ చేస్తున్నాను, వాళ్ళతో కూడా కూర్చొని మాట్లాడతాను. అందులో కొంతమందిని ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో, ఎవరైతే కంపెనీ కోసం పనిచేస్తున్నారో వాళ్ళని నేను ఇన్వైట్ చేస్తాను. వాళ్ళందరితో కూడా కూర్చొని మాట్లాడతాను. అంటే మనకున్న మొత్తం అందరితో కూర్చొని మనం మాట్లాడలేం. ఒక్కొక్కరు ఒక తీరులో ఉన్నారు, ఒక్కొక్కరు ఒక ప్రోగ్రాంలో ఉన్నారు, ఒక్కొక్కరు ఒక దారిలో ఉన్నారు. కాబట్టి ఆ దారి వదిలి నువ్వు రా అని మనం అడగలేము, అడగకూడదు. కాబట్టి వాళ్ళతో కూడా చేస్తాను. అందరితో కూర్చొని మాట్లాడడానికి జరిగే పని కాదు, కానీ నేను వీలున్నంత మందితో నేను మాట్లాడతాను. ఈ ప్రోగ్రాం మీద ఇంకా ఒక్కొక్క క్లారిటీ మీకు ఇస్తాను. చక్కగా సంతోషంగా మన కాయిన్ న్యూట్రల్లీ తీసుకోవడం, ఒకవేళ క్యూ లైఫ్లో పనిచేస్తున్నట్టయితే వాళ్ళకి ఆ ఇన్కమ్ వచ్చేటట్టు చేయడం, ఈ కాయిన్స్తో పాటు అన్నీ చేద్దాం. ఇంకా గతం కంటే భిన్నంగా, గతం కంటే అద్భుతంగా తీర్చిదిద్దుతున్నాను. హ్యాపీగా మన company number 1 company in India, కమ్యూనిటీలోనే కాదు, ఆ కమ్యూనిటీకి మేలు చేసే విధానాన్ని కూడా నెంబర్ 1 అనే విధంగా దీన్ని తీసుకెళ్తున్నాం. Love you, love you all. మళ్ళీ మాట్లాడుకుందాం తప్పనిసరి. Love you. Staking స్టేక్డ్ కాయిన్స్ కూడా 50 వచ్చేసట, అది మిస్టేక్ జరిగి ఉంటుంది. నేను సవరిస్తాను, మీరు జస్ట్ చూసుకోండి. అవన్నీ ఓపెన్ చేసి ఉంది కాబట్టి చూడండి. మళ్ళీ నేను దాన్ని ఆపైనా సరే సవరిస్తాను, ఎందుకంటే మన దగ్గర 1440 కోట్లకు మించి లేవు. ఆ 1440 కోట్లు మళ్ళీ 1,00,000 కాయిన్స్ తక్కువ మనం బంద్ చేసినట్లు, కాబట్టి అది మిస్టేక్ జరిగి ఉండొచ్చు. దానివల్ల అది సవరించుదాం. అన్నీ ఇందా నేను చెప్పిన వాటితో పాటు దీన్ని కూడా సవరించేద్దాం. Thank you.